Welcome to our channel. ఈరోజు 3rd class English text బుక్లోని Recipe Book లెసన్కి సంబంధించినటువంటి పూర్తి గ్రామర్ అనాలిసిస్ చేయబోతున్నాం. ఈ వీడియోలో మీరు parts of speech, similar words, opposite words, tenses, direct, indirect speech అన్నీ ఒకే చోట చాలా సింపుల్గా అర్థమయ్యే విధంగా టేబుల్స్లో రూపొందించి వీడియో చేస్తున్నాం. మరి ఆలస్యం ఎందుకు, స్టార్ట్ చేద్దాం. మీరు ఈ లెసన్ చూసే ఉంటారు, Recipe Book. ఈ లెసన్కి సంబంధించినటువంటి పూర్తి గ్రామర్ మీకు ఉపయోగపడుతుంది రాబోయే టెట్ డిఎస్సిలో. చూడండి, రాజు అనేది పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో నౌన్ అవుతుంది. హోటల్ అనేది పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో నౌన్ అవుతుంది. టేస్టీ అనేది పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో యాడ్జెక్టివ్. కుక్డ్ ఇది పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో వెర్బ్ అవుతుంది. అన్ఫార్చునేట్లీ అనేది పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో యాడ్వర్బ్ అవుతుంది. He pronoun అవుతుంది. బిగ్ యాడ్జెక్టివ్ అవుతుంది. వెర్బ్ అవుతుంది పెయింటెడ్కి. ఇమీడియట్లీ పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో యాడ్వర్బ్ అవుతుంది. విత్ ప్రిపోజిషన్ అవుతుంది. విత్ ప్రిపోజిషన్ అవుతుంది పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో. అండ్ అనేది కంజంక్షన్, పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో అండ్ అనేది కంజంక్షన్. ఓ అనేది ఇంటర్జెక్షన్. ఈ విధంగా ఈ లెసన్లో ఉన్నటువంటి పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఇది. నెక్స్ట్ Recipe Bookలో సంబంధించిన కొన్ని వర్డ్స్ ఉన్నాయి. ఈ వర్డ్స్కి సినానిమ్స్, యాంటానిమ్స్ చూద్దాం. టేస్టీ, ఇది మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. టేస్టీ అనే దానికి సిమిలర్ వర్డ్ డెలీషియస్, యమ్మీ. టేస్టీకి సిమిలర్ వర్డ్ డెలీషియస్, యమ్మీ. అదే అపోజిట్ వర్డ్ అయితే tasteless, tasteless, tasteless. Big similar word వచ్చి హ్యూజ్, లార్జ్. అదే అపోజిట్ అయితే small, tiny. Next worried, anxious, tense. అదే అపోజిట్ అయితే రిలాక్స్డ్, కామ్. పెయింటెడ్, దీనికి సిమిలర్ వర్డ్ వచ్చి కొలాప్స్డ్.
తర్వాత దీనికి ఫెయింటెడ్కి అపోజిట్ వర్డ్ స్టూడ్, రోజ్. అదేవిధంగా హెల్ప్, హెల్ప్కి సిమిలర్ వర్డ్ అసిస్ట్, హెల్ప్కి సిమిలర్ వర్డ్ అసిస్ట్, సపోర్ట్. అదే యాంటోనియం అయితే నెగ్లెక్ట్, ఇగ్నోర్. హెల్ప్కి అపోజిట్ వర్డ్ నెగ్లెక్ట్, ఇగ్నోర్. తర్వాత రెడీ, రెడీకి సిమిలర్ వర్డ్ వచ్చి ప్రిపేర్డ్ అండ్ సెట్. అదే రెడీకి opposite word unready, unfinished, unready, unfinished. Surprised, సర్ప్రైజ్డ్కి similar word amazed, shocked. అదే అపోజిట్ వర్డ్ అయితే సర్ప్రైజ్డ్కి అన్ఎక్స్పెక్టెడ్, ఇక్కడ మిస్టేక్ వచ్చింది, అన్ఎక్స్పెక్టెడ్, అన్సర్ప్రైజ్డ్. ఇల్, ఇల్లుకి వచ్చి similar word sick or weak. అదే ఇల్లుకి అపోజిట్ వర్డ్ హెల్దీ, స్ట్రాంగ్. ఈ విధంగా Recipe Bookలో ఉన్నటువంటి సిమిలర్ వర్డ్స్, అపోజిట్ వర్డ్స్ ఈ విధంగా ఉన్నాయి. తర్వాత టెన్సెస్ చూసుకుంటే మనకి ఈ లెసన్ అంతా సింపుల్ పాస్ట్లో ఉన్నాయి. సింపుల్ పాస్ట్ మ్యాక్సిమం అన్నీ కూడా సింపుల్ పాస్ట్లోనే ఇచ్చారు. చూడండి, once there lived a man named Raju, ఇది సింపుల్ పాస్ట్లో ఉంది. Next he owned a small hotel, ఇది కూడా సింపుల్ పాస్ట్లో ఉంది. Next Raju did not want to lose the opportunity, ఇది నెగిటివ్ ఫామ్లో ఉంది. Next the recipe book said my dear friends, ఇది కూడా సింపుల్ పాస్ట్లోనే ఉంది. స్టోరీ అనేది సింపుల్ పాస్ట్లో ఉంది. నెక్స్ట్ చూడండి, direct indirect speech. Direct indirect speech సంబంధించి టేబుల్ చూడండి, టేబుల్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ సంబంధించి ఈ టేబుల్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. అదేవిధంగా టెన్సెస్, ఇది చాలా ఇంపార్టెంట్. టెన్సెస్, మనం టెన్సెస్ గురించి ఎగ్జాంపుల్ కోసం వెతుకుతూ ఉంటాం, కానీ మన టెక్స్ట్ బుక్లోనే ఉంటాయి. ఈ 3rd class recipe బుక్లో ఉన్నటువంటి లెసన్లో ఉన్న టెన్సెస్ అన్నీ మీకు ఒక చోట తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతుంది. ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి అన్నీ ఒక చోట ఇవ్వడం జరిగింది. ఈ టెన్సెస్ మీకు చాలా చాలా ఉపయోగపడతాయి. చూడండి, టెన్సెస్ని పాజిటివ్లో చూపించాం, నెగిటివ్లో, ఇంటరాగేటివ్లో కూడా ఉన్నటువంటి మూడో థర్డ్ క్లాస్లో ఉన్నటువంటి Recipe Bookలో ఉన్న లెసన్ నుంచి ఈ క్వశ్చన్స్ అన్నీ ప్రిపేర్ చేయడం జరిగింది. చూడండి, ఇది Raju owns a small hotel. Raju owns a small hotel. దీన్ని నెగిటివ్లో మారిస్తే Raju does not own a small hotel. అదే ఇంట్రాగేటివ్లో అయితే does Raju own a small hotel. ఈ విధంగా ఈ లెసన్లో ఉన్నటువంటి అన్నింటిని టెన్సెస్ని తీసుకొచ్చి ఒక చోట టేబుల్లో తీసుకురావడం జరిగింది. చూడండి, నెక్స్ట్ ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఉంది ఇది. Raju is cooking food for party. Raju is cooking food for the party. అది నెగిటివ్లోకి మారిస్తే Raju is not cooking food for the party. అదే ఈ సెంటెన్స్ని ఇంట్రాగేటివ్లోకి మారిస్తే ఏమవుతుంది చూడండి. Is Raju cooking food for the party? Is Raju cooking food for party? అలా అవుతుంది. అలా నెక్స్ట్ చూడండి. నెక్స్ట్ వచ్చి Raju has prepare delicious food. దీన్ని నెగిటివ్లోకి మారిస్తే Raju has not prepared delicious food అవుతుంది. అదే ఈ సెంటెన్స్ని మనం ఇంట్రాగేటివ్లోకి మారిస్తే has Raju prepare delicious food? Next Raju got a big order. Raju got a big order. దీన్ని నెగిటివ్లోకి మారిస్తే Raju did not get a big order. Raju did not get a big order. అది ఈ సెంటెన్స్ని ఇంట్రాగేటివ్లోకి మారిస్తే did Raju get a big order? Did Raju get a big order? ఇలా అవుతుంది. Next Raju was feeling ill. Raju was feeling ill. ఈ సెంటెన్స్ నెగిటివ్లోకి మారిస్తే Raju was not feeling ill. Raju was not feeling ill. అదే ఈ సెంటెన్స్ని కనుక ఇంట్రాగేటివ్లోకి మారిస్తే was Raju feeling ill? Was Raju feeling ill అవుతుంది. అలా next Raju had painted before cooking. దీన్ని నెగిటివ్లోకి మారిస్తే Raju had not painted before cooking. ఈ విధంగా చూడండి, Recipe Bookలో ఉన్నటువంటి సెంటెన్సెస్ని టెన్సెస్లోకి మార్చడం జరిగింది. ఇది Raju owns a simple hotel అనేది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది. అదే Raju is cooking food for the party అనేది is cooking, ఇది ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఉన్నది. Raju has prepared delicious food అనేది ప్రజెంట్ పెర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. Raju got a big order, ఇది సింపుల్ పాస్ట్లో ఉంది. Raju was feeling ill, Raju was feeling ill అనేది పాస్ట్ కంటిన్యూస్లో ఉన్నది. ఈ విధంగా మీకు Recipe Book అనే లెసన్ నుంచి parts of speech, similar words, tenses అన్ని టేబుల్స్లో రూపొందించి ఈ వీడియో చేయడం జరిగింది. అంతే ఫ్రెండ్స్, Recipe Book story ద్వారా మనం గ్రామర్లోని ముఖ్యమైన కాన్సెప్ట్స్ అన్ని ప్రాక్టికల్గా నేర్చుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన గ్రామర్ లెసన్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all watching.